ధ్యానం ద్వారానే మనకి ముక్తి ప్రాప్తిస్తుంది. ఎన్నో డౌట్స్ మనకి వస్తూ ఉంటాయి. మరి ఎక్కువ మందికి ఉన్నటువంటి డౌట్ ఏమిటంటే, క్రియాయోగము అనే ఒక పదం అప్పటి నుంచో మనం వింటున్నాం. ఏదో అది కూడా ఒక యోగం అని అనుకుంటున్నాం. అయితే దాని గురించి ఏమీ తెలియదు మనకి. ఆ క్రియాయోగం గురించి మనకి కస్తూరి రుక్మిణి గారు, సుబ్బారావు గారు సతీమణి, రాజు గ్రామస్తులు, వారు మా అందరికీ తెలియజేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. హరి ఓం.
పతంజలి మహానుభావుడు తపః స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధాన క్రియాయోగ అన్నారు. క్రియాయోగ అంటే తపస్సు. ఇప్పుడు మన కృష్ణానంద పుట్టినరోజు చేసుకున్నాం మనం. ఈరోజు పువ్వులు తెచ్చుకున్నాం, పళ్ళు తెచ్చుకున్నాం, ప్రసాదాలు తెచ్చుకున్నాం, అన్ని చేసుకున్నాం, పూజ అంతా చేసుకున్నాం. కానీ ఆయన చెప్పే గుణాలు చెప్పుకున్నాం, అష్టోత్తరాలు చదువుకున్నాం, పాఠాలు చేసుకున్నాం. ఇవన్నీ మనం ఇక్కడ మర్చిపోతాం. కానీ ఆయన గుణం అన్నది మనం తీసుకోవాలి. హృదయంలోకి ఆయన గుణాన్ని తీసుకుని ఆయన గుణాన్నే మనం తప్పిస్తూ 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 తలుచుకుంటూ తలుచుకుంటూ తలుచుకుంటే ఆయనే మనం అయిపోతాం. అది మనం ఈ రోజు మనం పుట్టినరోజు చేసుకున్నాము అంటే దానిలో మనం చేసిన మనకి మనం మనంగా సాధించిన ఒక ప్రగతి అనిపిస్తుంది. దీన్నే క్రియాయోగం అంటారు. క్రియ అంటే చర్య, యోగము అంటే సంగము. మనం చేసే పనిలో సంయోగం చెందడమే క్రియాయోగం. ఇది ఈ రోజుది కాదు. మన పతంజలి మహానుభావుడు, మన వివేకానందుడు, యోగి, యోగానంద యోగి, ఒక యోగి ఆత్మకథ, నెక్స్ట్ లహరి మహాశయుడు, యుక్తానంద, శంకరాచార్యులు, మన గొప్ప వ్యక్తి శంకరాచార్యులు, వీళ్ళందరూ ఆచరించిన విధానం, మునులు, యోగులు అందరూ ఆచరించిన విధానమే ఈ క్రియాయోగం. దీంట్లో భయపడవలసింది కూడా ఏమీ లేదు. రోజు ఒక నియమిత సమయంలో, ఒక ప్రశాంతమైన సమయంలో ఒక 30 నిమిషాలు మనం ధ్యానం అంటే ఏకాగ్రతగా తలుచుకోవడం. తర్వాత ఈ యొక్క ప్రాణాయామం, ఈ ప్రాణాయామం వల్ల మన లోపల శక్తి ఏర్పడుతుంది. నెక్స్ట్ మన మంత్రం ఓం, లేదు మనకి ఏ దేవుడి ఇష్టమైతే ఆ మంత్రం ఒక్క 30 నిమిషాలు రోజు అదే ఇదిగా మనం ఒక 3 నెలలు చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మనలో శక్తి వస్తుంది. ప్రతి వాళ్ళకి కూడా కోరికలు ఉంటాయి, ఏదో కోరిక ఉంటుంది. ఆ కోరిక అన్నది 3 కారణాలు. ఒక కోరిక ఎవరైనా చెప్పండి.
ఏదో ఒక కోరిక చెప్పండి, పర్వాలేదు.
ధనార్జన, సంపాదన, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలి మనం.
ఉండాలి, ధనార్జన చేయాలి. ధనార్జన చేయాలంటే ఇప్పుడు ప్రతి మనిషికి కూడా కావాల్సింది ఏంటి? Health, health, success. Health, health, success. Health, ప్రతిదీ హెల్త్ ఉంటేనే మనకు ఆరోగ్యంగా చేసుకుని బయటకు చేయగలుగుతాం, అది సక్సెస్ పొందుతాం. ఒక ఇల్లు కట్టుకోవాలని కోరుకుంది అంటే ముందు ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉంటే కానీ డబ్బు రాదు, ఆ డబ్బు ఉంటే కానీ కట్టి ఓపిక రాదు. ఈ మూడు ఉండాలంటే మనం ఒక క్రమశిక్షణైన జీవితాన్ని తీసుకోవాలి. తీసుకుంటే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఇది క్రియాయోగం ద్వారా బాగా సాధించగలమని చెప్పి మా గురువు గారు మాకు చాలా చాలా బాగా చెప్పారు. ఆయన పేరు భార్గవ శర్మ గారు. ఆయన ప్రతి నెల కూడా నెలకి ఒక 4 రోజులు అందరికీ తెలియాలి, ఈ శ్వాస మీద దృష్టి అందరికీ తెలియాలి అని చెప్పి ఆన్లైన్ లో జూమ్ ద్వారా ఫ్రీ క్లాసులు చెప్తారు. ఆయన భగవద్గీత, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు అన్ని సారాన్ని కలిపి మనకి రంగరించి చెప్తారు. ఆయన చెప్పే ప్రతి విషయం కూడా మనకి ఎంతో జ్ఞానాన్ని ఇస్తుంది. నేను వెనక నుంచి స్టూడెంట్ ఆయన దగ్గర, కానీ ఇలా మాట్లాడగలుగుతున్నానంటే ఆయన ఇచ్చిన ఆశీర్వచనలే నాకు. ప్రతి వాళ్ళు కూడా నేను మన దాంట్లో గ్రూప్ లో జూమ్ ఐడి పెడతాను. అందరూ కూడా ఏంటి ప్రతి నెల, ఈ నెల అయితే సోమవారం 28వ తారీఖున సోమవారం 6 to 7, లేదంటే 7 to 8, లేదంటే సాయంత్రం 6 to 7, లేదంటే 7 to 8, ఈ 4 సమయాల్లో ఎప్పుడో ఎప్పుడు మనకి వీలున్న సమయంలో జాయిన్ అయితే ఆ బ్రీతింగ్ వల్ల మనం ఆరోగ్యాన్ని పొందగలుగుతున్నాం. ముందు నేనైతే అస్సలు ఇన్హేలర్ లేకుండా ఒక్క అడుగేసేదాన్ని కాదు, అసలు అనారోగ్యాన్ని చెప్పలేను. అలాంటిది ఆయన మెల్లిగా మెల్లిగా ఆయన ద్వారానే, ఆయన యొక్క మోటివేషన్ వల్ల అయితేనే, ఆయన చెప్పిన ఆరోగ్య నియమాల వల్ల అయితేనే నేను నా పని చేసుకోగలుగుతున్నా. ఆ భగవంతుడి సన్నిధానంలో సత్సంగాల్లో మీలాంటి మంచి వ్యక్తుల దగ్గర నేను కాలక్షేపం చేసుకోగలుగుతున్నానంటే మా గురువు గారు ఆశీర్వచనం వల్ల.
చాలా చాలా ధన్యవాదాలు.